IT job కోసం ట్రై చేస్తున్నారా? కోడింగ్ ట్యూటర్లో ట్రైనింగ్ తో పాటు stipend and hundred percent job guarantee.
మాదాపూర్లోని N-కన్వెన్షన్ hall కూల్చివేతకు సంబంధించిన ప్రక్రియ కొనసాగుతుంది. ప్రస్తుతం ఏదైతే తమ్మిడి చెరువుగా చెప్పబడుతున్నటువంటి ఆ చెరువు ప్రాంతం వద్ద మనం ఉన్నాం. మొత్తం గుర్రపెట్టకతో ఉన్నటువంటి ఈ చెరువు ప్రాంతమే, ఈ యొక్క మొత్తం ఇరవై తొమ్మిది ఎకరాల విస్తీర్ణంలో ఉన్నటువంటి ఈ చెరువు ప్రాంతమే క్రమంగా కబ్జాలకు గురై ప్రస్తుతం పది ఎకరాల నిర్మాణంలోనే ఉన్నట్టుగా చెప్తున్నారు. ఆ పది ఎకరాల్లో కూడా మూడున్నర ఎకరాల పాటు ఈ యొక్క N-కన్వెన్షన్ హాల్ ఏదైతే ఉందో ఇది కబ్జాకు గురి చేసి ఈ N-కన్వెన్షన్ హాల్ని నిర్మించారనేటువంటి ఒక ప్రధాన ఆరోపణతోనే హైడ్రా అధికారులు ఈ రోజు ఉదయం నుంచి కూడా కూల్చివేతల ప్రక్రియను కొనసాగిస్తున్నారు. శరవేగంగా కొనసాగుతున్నటువంటి కూల్చివేత ప్రక్రియలలో పూర్తిగా నేలమట్టం అయిపోయింది N-కన్వెన్షన్ హాల్. రెండు తెలుగు రాష్ట్రాల్లో అందరికీ తెలిసినటువంటి అంశమే N-కన్వెన్షన్ హాల్ అంటే. చాలా అనేక ఈవెంట్స్ ఇక్కడ జరుగుతుంటాయి, చాలా చాలా మీటింగ్స్ అన్ని కూడా ఇక్కడ జరుగుతుంటాయి, పెద్ద పెద్ద మీటింగ్స్. అలాంటి N-కన్వెన్షన్ హాల్ ఈరోజు కన్వెన్షన్ హాల్ అనేది నేలమట్టం అయిపోవడం జరిగింది. ఉదయం నుంచి కూడా హైడ్రా అధికారులు నలువైపులా కూడా పోలీసులను దిగ్బంధం చేశారు. పోలీసులను పెట్టి ఎవరిని కూడా లోపలికి రానివ్వకుండా ఈ యొక్క నిర్మాణాలను కూల్చివేసేటువంటి ప్రక్రియకు పూనుకున్నారు. సో భారీ ఎత్తున జేసీబీలు, హైడ్రో మిషన్స్ని కూడా తీసుకువచ్చి ఈ కూల్చివేతలు చేస్తున్నారు. సో మనం ఇంకొక వైపు ఇటు చూడొచ్చు, ఇదంతా తమ్మిడి చెరువు అనమాట. ఈ ఈ చెరువు ఒకప్పుడు చాలా పెద్దగా ఉండేది. ఈ చెరువు హైటెక్ సిటీ అటువైపు మనకు కనిపిస్తుంది, హైటెక్ కమాన్, అది చార్మినార్ టైప్లో ఉన్నటువంటి హైటెక్ కమాన్ అది. అదేవిధంగా అటువైపు హైటెక్ సిటీకి సంబంధించిన నిర్మాణాలు. ఈ ఈ ఈ యొక్క చెరువు అనేది ఇటు శిల్పారామం, ఇటు హైటెక్ సిటీ, ఇటువైపు పూర్తిగా ఈ సిటీకి సెంటర్గా ఉన్నటువంటి పాయింట్గా చెప్పవచ్చు. ఇలాంటి భారీ చెరువు అనేది క్రమక్రమంగా అక్రమాలకు అంటే పూర్తిగా కబ్జాలకు గురవుతూ, అక్రమ నిర్మాణాలకు గురవుతూ క్రమక్రమంగా తగ్గిపోవడం కారణంగా ఈ చెరువు అనేది పూర్తిగా తన అసలు స్వరూపాన్ని కోల్పోయింది. తద్వారా ఇలాంటి చెరువులు ఇంకా హైదరాబాద్లో చాలాగా ఇలానే అక్రమాలకు గురై ఒరిజినాలిటీ స్వరూపాన్ని కోల్పోవడంతో వర్షాకాలంలో పడ్డటువంటి నీరు స్టోరేజీకి అయ్యేటువంటి అవకాశం లేక కాలనీలకు వస్తున్నటువంటి పరిస్థితి. ఆ నేపథ్యంలోనే తాజాగా అక్రమ నిర్మాణాలకు సంబంధించి చెరువు పరివాహక ప్రాంతాలను చెరువును కబ్జా చేసి నిర్మించినటువంటి కట్టడాలను కూల్చివేసేటువంటి ప్రక్రియలో భాగంగా హైడ్రా ఈరోజు ఒక కీలక ముందడుగు వేసిందని చెప్పొచ్చు. ఎందుకంటే చిన్న చిన్న వ్యక్తుల నిర్మాణాలకు సంబంధించి వెళ్ళి కూల్చివేత కూడా చేయలేదు. నేరుగా సినిమా హీరో, వ్యాపారవేత్త అక్కినేని నాగార్జున ఏదైతే ఫేమస్గా చెప్పబడుతున్నటువంటి N-కన్వెన్షన్ హాల్, మాదాపూర్ సెంట్రల్గా, సిటీ సెంట్రల్గా ఉన్నటువంటి మిడ్ పాయింట్గా ఉన్నటువంటి N-కన్వెన్షన్ హాల్ అనే దాన్నే పూర్తిగా కూల్చివేసేటువంటి పరిస్థితి. కోట్లల్లో ఉన్నటువంటి ఆ యొక్క ఆస్తికి సంబంధించిన కూల్చివేతల ప్రక్రియను కొనసాగిస్తున్నారు. ఆల్మోస్ట్ మీకు జూమ్లో చూడొచ్చు, ఈ గోడ ఏదైతే ఈ చెరువుకు మధ్యలో ఒక గోడ నిర్మించి ఈ పరివాహక ప్రాంతంగా వారు ఒక బార్డర్ పెట్టుకున్నారో అక్కడి నుంచి అటువైపు మొత్తం మూడున్నర ఎకరాల వరకు కూడా ఈ యొక్క అక్రమ నిర్మాణం జరిగిందనేది ప్రధానమైనటువంటి ఆరోపణ. సో ఇప్పుడు ఆ అక్రమ నిర్మాణాన్ని N-కన్వెన్షన్ హాల్ని కూల్చివేసి ఈ ఏదైతే చెరువుల మధ్యలో వీళ్ళు గోడ అయితే కట్టారో ఈ గోడ అంతా కూడా ఈ కరెక్ట్గా ఇదంతా చెరువే, అక్కడి వరకు కూడా అంత ముందుకు చెరువే, దాని మధ్యలో ఒక గోడ నిర్మించి అటువైపు వీరు మట్టి వేసి ఆ నిర్మాణాన్ని చేపట్టారు. సో పూర్తిగా ఇప్పుడు ఆ గోడను కూడా చెరువుకు మధ్యలో నిర్మించినటువంటి ఏదైతే గోడ ఉందో ఆ పునాది, ఆ పునాదిని కూడా తొలగిస్తున్నారు ఇక్కడ జేసీబీ తోటి. సో పూర్తిగా ఈ తొలగించి ఈ చెరువును మరలా పునరుద్ధరించేటువంటి ప్రక్రియకు కొద్ది రోజుల్లోనే బీజం పడనుంది. ఈ ఇప్పుడు కూల్చినటువంటి ఎన్ కన్వెన్షన్ హాల్ మనకు కనిపిస్తుంది కదా, మొత్తం కుప్పకూలిపోయింది, మొత్తం బిల్డింగ్ అంతా కూడా కుప్పకూలిపోయింది. బట్ ఆ కూలినటువంటి ఆ వ్యర్థాలన్నింటినీ కూడా తీయడానికి కొంత సమయం పడేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే చాలా ఇనుము, అదేవిధంగా చాలా రకాల స్టీల్కి సంబంధించిన ఐటమ్స్ ఉన్నాయి కాబట్టి వాటన్నింటినీ కూడా డిమాలిష్ చేసిన తర్వాత ఒక దగ్గరికి చేర్చి వాటిని ఇక్కడి నుంచి తరలించాలి కాబట్టి ఆ ప్రక్రియ ఒక రెండు మూడు రోజులు టైం పట్టేటువంటి అవకాశం కనిపిస్తుంది. బట్ కూల్చివేతకు సంబంధించి అయితే ప్రక్రియ ముగిసిపోయింది. ఉదయమే చేరుకున్నటువంటి అధికారులు స్వల్ప వ్యవధిలోనే, గంటల వ్యవధిలోనే భారీ మిషన్స్ తోటి ఈ యొక్క కూల్చివేత ప్రక్రియను ముగించారు. దీంతో హైదరాబాదులో అక్రమ నిర్మాణాలకు సంబంధించి మూసీ నది పరివాహక ప్రాంతమే కానీ చెరువులు కానీ కబ్జాలకు గురిచేసి నిర్మించినటువంటి ఏ నిర్మాణదారుడికైనా ఒక కంక్లూజన్ ప్రభుత్వం నుంచి స్ట్రేట్గా హైడ్రా అధికారులు ఇచ్చినట్టుగా కనపడుతుంది. ఇక ఎవరిని ఉపేక్షించం, ఎవరు పెద్ద వ్యక్తులు ఉన్నా కూడా నిర్మాణాలను కూల్చివేస్తామనేటువంటి ఒక స్టేట్మెంట్ అయితే దీని ద్వారా ఇచ్చినట్టు మనకు స్పష్టమవుతుంది.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.